Tirupati తొక్కిసలాట ఘటనలో తమ ప్రాణాలు అక్కడికక్కడే విడిచారు. పుణ్యక్షేత్రానికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి ఎంతో ఆనందంగా రావాల్సిన వాళ్ళు దైవ దర్శనానికి వెళ్ళిన వారు వెళ్ళినట్టే అక్కడి నుంచే ఇక ప్రాణాలతో తిరిగి ఇంటికి రాలేనటువంటి పరిస్థితులు. అసలు ఈ ఘటన కోసం మాట్లాడాలంటేనే మాటలు రావటం లేదు. ఒక్కొక్క కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. అమ్మ భోంచేశారా అని ఒక తల్లి ఫోన్ చేస్తుంది, ఇంకొకరు అత్త కోసం తిన్నామమ్మా మేము వచ్చేస్తున్నామని ఇంకొకరు, ఇలా ఒకరికొకరు అప్పటి వరకు కొన్ని గంటల ముందు కుటుంబ సభ్యుల్ని ఫోన్ కాల్ చేసి పరామర్శించిన వాళ్ళు ఆ తర్వాత టీవీలో లేకపోతే పోలీసుల నుంచి వచ్చినటువంటి తీవ్ర విషాద వార్త విని గుండెలు హడలిపోతున్నాయి ప్రతి ఒక్కరికి. ఇక్కడ మనం ప్రస్తుతం సూరిశెట్టి లావణ్య అనే ఒక భక్తురాలు కూడా ఈ మృతుల్లో ఉన్నారు. వాళ్ళ భర్త మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎందుకంటే ఈ వేరే వేరే సంఘటనలో ప్రమాదాలు జరిగి చనిపోవటం వేరు, ఇప్పుడు దైవ దర్శనానికి వెళ్ళి ఇలా ప్రాణాలు విడవటం వేరు. ఈ ఘటన చాలా బాధాకరమైన విషయం. మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నామని అనుకోకండి, కానీ ఎప్పుడు వెళ్ళారు మీ వైఫ్?
మంగళవారం వెళ్ళారండి. 7వ తారీఖు మంగళవారం
ఓకే.
బండి మధ్యాహ్నం ఎక్కారు బండి. నేను మార్నింగ్ మా పిల్లలతో మాట్లాడారు. సాయంత్రం కూడా నాకు ఫోన్ చేశారు, ట్రైన్లో ఉన్నాము, పిల్లలు ఫోన్ చేస్తారు అడిగారు. అప్పటికే గోల గోలగా ఉంది. మనీ చేస్తాను చెప్పింది, మన ఫోన్ చేయలేదు. తను నేను చేసాను, నాకు కలలేదు. నాకు 11:30కి ఫోన్ చేశారు, కనబట్టలేదు అనేసి అనౌన్స్మెంట్ చేయమని చెప్పాను నేను.
ఎవరు ఫోన్ చేశారండి?
మా అక్క అండి, తను మొత్తం 5గురండి.
ఓకే. ఎంతమంది వెళ్ళారండి వెళ్ళినప్పుడు?
మా అక్క ఫోను, మా అక్క కూడా పడిపోయిందంట. వాళ్ళు పోలీసు అతను లాగారంట పట్టుకొని. ఆవిడ ఫోన్ ఆవిడ కూడా అన్నీ పోయాయి. లేకపోతే ఇంకో ఫోన్ ఎవరి చేత తీసుకొని ఫోన్ చేసింది. కనబట్టలేదురా అంటే అనౌన్స్మెంట్ చేయమని నేను చెప్పాను. పోలీసు అతను అనౌన్స్మెంట్ ఉంటుంది, మైక్లో చేస్తారని చెప్పాను. తర్వాత ఆ పోలీసు అడిగితే ఎవరు పడిపోయిందమ్మా ఊపిరి ఆడకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పారు. అదే హాస్పిటల్కి వెళ్ళారంట. హాస్పిటల్కి వెళ్తే ఫోటో చూపించారంట, కన్ఫర్మ్ చేశారు. అక్కడ నుంచి
నిన్న మీతో లాస్ట్ మాట్లాడినటువంటి మాటలు మీతో
పిల్లలు ఫోన్ చేస్తారు అడిగిందండి. అదే లాస్ట్
వచ్చేస్తాను అని చెప్పటం, లైన్లో అక్కడున్న సిచ్యువేషన్ మీకు వివరించారా?
ట్రైన్లో ఉన్నాని చెప్పింది అంతే.
చాలా క్రౌడ్ ఉందని.
రోడ్డు ఉందమని చెప్పిందండి. జనాలు తోసేస్తున్నారు కూడా చెప్పింది. తన ఫోన్ మాట్లాడుతున్నా నాకు వినపట్లేదు ఫోను అంటే మరి కట్ అయిపోయింది. తర్వాత మనం చేసాం కానీ అవ్వలేదు, ఫోన్ కలలేదు.
కానీ ఆమె ఇంటెన్షను ఇంటి దగ్గర మీరు పిల్లలు తిన్నారా లేదా అంటే అంత క్రౌడ్లో కూడా ఆమె ఆలోచనతో ఒక కాల్ చేశారు మీకు.
అంటే పాపకి వెళ్ళటం బాగోదండి. 8:00కి తినేస్తే ట్యాబ్లెట్ వేయాలన్నమాట. అందుకే దానికోసం ఇప్పుడు చేస్తుంది. ఇప్పుడు మేము ఆర్డర్ పెట్టుకుంటాం. నా అసలు మా ఆవిడ సల్ల అలా ఉంటుంది.
పిల్లలు ఏం చేస్తుంటారు సార్?
పెద్ద పాప 9th అండి, చిన్న పాప 5th class.
తెలిసిందండి పిల్లలకి?
పిల్లలు చెప్పలేదండి, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
తట్టుకోలేరు, అమ్మ వస్తుంది అనేది వచ్చేస్తూ ఉంటారు.
అక్కడి నుండి ఇంకో అక్కడి నుండి పాప పిల్లలు పంపించారు అక్కడికి.
సరే, చనిపోయిన వాళ్ళనైతే మేము మీకు తీసుకురాలేం, కానీ ప్రభుత్వం ఏదో కాస్త నష్టపరిహారాన్ని ప్రకటించింది. ఆ విషయం
లేకపోతే ఏం చేసుకుంటామండి.
అది పక్కన పెడితే సార్, నిన్న జరిగిన ఈ విషయంలో మీరు కూడా అంటే మీ భార్యను కోల్పోయారు, ఎవరైనా నిర్లక్ష్యం కనపడిందని అనుకుంటున్నారా?
తెలియదండి మీరు ప్రతి సంవత్సరం వస్తారు జనాలు, పోలీసులు ఎలా పెట్టాలో తెలియదండి వాళ్ళకి. కొత్తగా చేస్తున్నారు ఏమైనా.
ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారండి తను?
ప్రతి సంవత్సరం వెళ్దండి, ఇప్పటి నుంచి వెళ్ళాలని కోరిక. మామూలు మొన్న వెళ్ళాం మేము ఒక ఆరు బ్యాక్ దర్శనానికి, మామూలు దర్శనానికి వెళ్తాం కానీ ఇలా దర్శనానికి వెళ్ళను. తగ్గి ఇలా దర్శనం చేసుకుని ఎక్కువ ఇష్టం. మా పెద్దమ్మ అక్క ఆవిడ వచ్చి ఎప్పుడు వెళ్తుంటుంది, ఆవిడ ఎప్పుడు నుంచి అడుగుతుంటుంది నేను వస్తాను అక్క అంటే ఈసారి అడిగింది. సరే అడుగుతున్నా కదా సరే అండి సరే అండి వద్దని చెప్పినా బాగుండు, ఎప్పటి నుంచి అడుగుతుంది కదా అనేసి సరే పెళ్ళి నన్ను.
ఇంకా అక్కడ అంత క్రౌడ్లోని ఎవరు ఎక్కడ పడిపోయారో, ఎవరు ఎక్కడ మిస్ అయ్యారో కూడా తెలియలేను. మీకు ఈ వార్త తెలియక ముందనే వాళ్ళు ఎవరైతే మీ వైఫ్ మొత్తం టీమ్గా వెళ్ళారో వాళ్ళు కొంత కంగారు పడి ఉంటారు, కనిపించలేదు అని. మీకు వెంటనే మీ వాళ్ళే కాల్ చేశారండి?
మా సొంత అక్కే సార్, సొంత అక్క మా పెద్దమ్మ కూతురు, ఆవిడ అక్క అవుతుంది నాకు. ఆ ఇద్దరు అక్కడే ఉన్నారండి. ఏడుచుకొని చెప్తున్నారు. మా అక్క కూడా పడిపోయిందటండి. ఆవిడ ఫోన్లు సెల్ అన్నీ బ్యాగులు పోయి, మా ఆవిడ ఫోన్ పోయిందంట బ్యాగ్ నేను. లేకపోతే ఫోన్ లేవు, ఒక ఫోన్ ఉంది అక్కడ. ఆ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే ఎవరో పెద్ద ఫోన్ పెట్టుకొని మా అడుగుతుంది. అక్కడ మాకు సమాచారం వస్తుంది అంతే.
పుణ్యక్షేత్రంలోనే మీ భార్యని అంటే మీ కుటుంబంలో
కానీ ఎలాగండి తెలియదా గవర్నమెంట్కి అని ఒక దేవస్థానం తెలియదండి. ప్రతి సంవత్సరం చేస్తుంది ఇక్కడ కొత్త ఏటి ఉంది అందులో అన్న ఇంతమంది వస్తారు జనాలు తెలియదు వాళ్ళకి. ఇదంతా ఘోరం అండి. మనుషులు తొక్కుని రాక్షసుల వాళ్ళు మనుషులని తెలియదండి, తొక్కుని వెళ్ళిపోతారండి ఎవరైనా.
ఇక్కడ మనం భార్యను కోల్పోయినటువంటి ఒక భర్త మాటలు వింటున్నాం. పుణ్యక్షేత్రానికి వెళ్ళిన అక్కడ ఒక ఆధ్యాత్మికమైన వాతావరణంలో నా భార్య ఎంతో ఇష్టంగా వెళ్ళింది. ఒక ప్రత్యేకమైన రోజు వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళాలి అని తనకు చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనే వెళ్ళింది. సొంత అక్క అలాగే ఇంకా బంధువులతో కూడా వెళ్ళినటువంటి తను నిన్న కాల్ చేసి తన కూతురు ఒకరికి ఆరోగ్యం బాగోదు కాబట్టి భోజనం చేసిందా అని పిల్లలు ఇద్దరికి కాల్ చేసి మాట్లాడి అన్నం తిన్నారా అని ఆ తల్లి మాట్లాడినటువంటి చివరి మాటలే ఆ పిల్లలకి ఇప్పటి వరకు తల్లి కోసం తెలిసినటువంటి విషయం.
ఇలా ఆమె ఇలా జరిగింది అని చెప్పడానికి కూడా తండ్రి సాహసం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆ పిల్లలు ఇద్దరు కూడా చదువుకుంటున్నారు. 9th class ఒకరు, 5th class ఒకరు. అంటే వాళ్ళకి ఇంకా ఆ తల్లి ఇంకా ఈవేళ వచ్చేస్తుంది అని ఒక ఆలోచనలో ఉన్నవాళ్ళు. సో నిన్నటి నుంచి కూడా ఆయనకు అక్కడి నుంచి ఒక అప్డేట్ ఉంది. పూర్తిగా అక్క వాళ్ళతో కానీ తన వైఫ్ కూడా మాట్లాడినప్పుడు చాలా క్రౌడ్ ఉంది, చాలా ఎక్కువగా ఇక్కడ జనాలు ఉన్నారు, అనవసరంగా వచ్చామేమో, కానీ ఇంత టైం వెయిట్ చేసాం, ప్రయాసపడ్డాం కాబట్టి మరి కాసేపట్లో ఆ వైకుంఠ ద్వారా టికెట్లు మనకు వస్తాయి, వెంటనే ఇంటికి తిరిగి వచ్చేద్దాము అనుకున్న క్రమంలోనే ఒక్కసారిగా జరిగినటువంటి తొక్కిసలాట. అయితే ఈ ఘటనపై మాత్రం పూర్తి స్థాయి విచారణ లోతుగా జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే భక్తులు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం, స్వామివారి వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం వస్తున్నారు అని సమాచారం ఉన్నప్పుడు, వచ్చినప్పుడు పోలీస్ ఫోర్స్ కూడా ఏ స్థాయిలో ఉండాలి, అక్కడ టీటీడీ అధికారుల యొక్క సమన్వయ లోపం కూడా సుస్పష్టంగా కనపడుతుందని చాలా మంది భక్తులు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. దీనిపైన ఏదో కంటి తుడుపు చర్యలుగా మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చేసాము అన్నట్టు కాకుండా ప్రతిరోజు వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తుంటారు. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం అనేటప్పటికీ తిరుపతి ఒక సెంటిమెంట్ ప్రతి ఒక్కరికి. వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక బ్లాక్ డేగా పరిగణిస్తున్నారు కొంతమంది అయితే సీనియర్ నాయకులు కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక పుణ్యక్షేత్రంలో తిరుపతి హిస్టరీలోనే, తిరుపతి చరిత్రలోనే ఇలాంటి బాధాకరమైన ఘటన ఎప్పుడు జరగలేదు. ఎప్పుడైనా ఏమైనా తొక్కిసలాటలు జరిగినప్పుడు భక్తులు గాయపడ్డారు, లేకపోతే ఇట్లా కొన్ని అసౌకర్యానికి గురయ్యారు అని వార్తలు విన్నామే తప్ప ఇలా 7 వరకు ప్రాణాలు కోల్పోయారు భక్తులు స్వామివారి సన్నిధిలో అన్న విషయం మాత్రం చాలా గుండెలను అయితే అదిరిస్తోందని చెప్పొచ్చు. మరొక వైపు ప్రతిసారి లక్షల మంది భక్తులు వస్తారని ఒక అంచనా ఉన్నటువంటి టీటీడీ ఏ స్థాయిలో మరి సౌకర్యం ఏర్పాటు చేయాలి, ఏ స్థాయిలో సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందో కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా కొంతమంది వామపక్ష నాయకులు కూడా చెప్తున్నారు. మృతుల కుటుంబాలకు ₹1 కోటి ప్రకటించాల్సిన అవసరం ఉందని కూడా వాళ్ళంతా అభిప్రాయపడుతూ ఇప్పటికే మీడియా ద్వారా ప్రకటనలు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కూడా తిరుపతి వెళ్ళి ఆ ఘటనకి సంబంధించి పూర్తిగా ఏం జరిగింది, అక్కడ ఎవరి నిర్లక్ష్యం అని తెలుసుకునే ప్రయత్నంతో పాటు ఇప్పటికే ఇదే తొక్కిసలాటలో గాయపడినటువంటి ఎవరైతే భక్తులు ఉన్నారో, ట్రీట్మెంట్లో ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి కూడా అక్కడికి ఈరోజు వెళ్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, manam tv, వైజాగ్.